Welcome to J R media. Srikakulam జిల్లా సోంపేటలో భారీ చోరీ చోటు చేసుకుని స్థానికంగా కలకలం రేపింది. అర్ధరాత్రి తర్వాత కోర్టుపేటలోని వర్తకుడు తంగుడు మనోజ్ ఇంటిని లక్ష్యంగా చేసుకున్న దొంగలు ముందుగా తాళం పగలగొట్టి పైగా మరో తాళం వేసి ఇంట్లోకి ప్రవేశించినట్లు పోలీసులు గుర్తించారు. ఇంటి అంతర్గత గదుల్లో బీభత్సం సృష్టించిన దొంగలు ముప్పై తులాల బంగారు ఆభరణాలు, లక్ష రూపాయల నగదును ఎత్తుకెళ్లారు. సోంపేట పోలీసులు సమాచారం అందుకున్న వెంటనే సంఘటనా స్థలానికి చేరుకుని పరిశీలనలు ప్రారంభించారు. శ్రీకాకుళం నుంచి క్లూస్ టీమ్స్ ను ర- కూడా రప్పించి వేలిముద్రలు సహా అన్ని సాంకేతిక ఆధారాలను సేకరించారు. చోరీ జరిగిన విధానం, దొంగల కదలికలపై స్పష్టత రావడానికి సీసీ కెమెరా ఫుటేజ్ ను కూడా పోలీసులు పరిశీలిస్తున్నారు.
గురుగారు, ఆ రెండు క్లోజ్ తీయండి.
మనమే లేట్ చేస్తాం, మన లేక నువ్వేం మెసేజ్ చేసి.
మా తమ్ముడు ఫ్రెండ్స్ అన్న సుమన్ ఫోన్ చేశాడు, ఇలా మనోజ్ యాక్సిడెంట్. పరిగెట్టి అప్పుడు తొమ్మిదిన్నరకు వచ్చేసాను నేను ఇక్కడికి. వచ్చిన తర్వాత భయపడ్డారు, పెద్దనాన్న వెళ్ళిపోదాం ఎక్కడికి అంటే నేను మనోజ్ని, మనోజ్ బైక్కి.